అమ్మో, ఏంది నా కింద? బావా బావా ఎప్పుడు వచ్చావు నువ్వు? బావా ఏంది నేను కూర్చొని ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడే ఏంది? ఏం చేయాలి అర్థం కావట్లేదు ఇప్పుడే. లేట్లేదే. నీళ్ళు తీసుకో, నీళ్ళు తీసుకొచ్చి చల్తా. బావా బావా
ఆ, అమ్మా, ఏం జరిగింది?
ఎప్పుడు వచ్చావు నువ్వు? ఏమో నాకు తెలియదు. నేను నేను వచ్చి కూర్చొని నా కింద కూర్చోను నువ్వు.
ఆ? పైన తొక్కేసావు నన్ను?
నేను తొక్కలా, నేను అసలు నేను చూడాల నిన్ను. ఎప్పుడు వచ్చావు నువ్వు అసలు?
అవును, నా పైన కూర్చున్నావా?
ఆ నాకు తెలియక కూర్చేసుకున్నా నేను.
ఏందబ్బా అంతలా బరువు వచ్చిన కళ్ళు తిరిగి పడిపోయా నేను. నువ్వు వెనకలు ఏముంది కూడా చూసుకోవు నువ్వా?
అవునా? నేను చూడాల, నాకు తెలుసు నువ్వు సడన్ గా వెనకాలే వచ్చి కూర్చోను నాకు తెలుసా? నా కుర్చీ పక్కుంటా పక్క జరిపి ఆమె నా పని చేసుకుంటున్నా. నువ్వు వచ్చేవాడు మాట్లాడుకుంటా రావాలి కదా, నువ్వు సరిగ్గా వచ్చి కూర్చోన్నావు నాకేం తెలుసు? ఆమె నేను కూర్చున్నా పైన,
నేను వచ్చా నిన్ను పలకరిద్దామని, నువ్వేదో సీక్రెట్గా ఏదో నీ వస్తువులు చూసుకుంటున్న లోపల మళ్ళీ ఎందుకులే పలకరిస్తే ఫీల్ అవుతావు నేను గమ్ముకు కూర్చున్నా. అవును, నువ్వు కూర్చుంటే అప్పుడు చూసుకోవు, కుర్చీలు ఏముందో చూసుకోవా?
నాకేం తెలుసు? కుర్చీ నేనేగా జరిపింది, నేను పని చేసుకొని వచ్చి సరిగ్గా నేను మామూలుగా కూర్చున్నా. నేను నువ్వు సరిగ్గా వెనకాలే వచ్చి కూర్చుంటావు నాకేం తెలుసు? నువ్వు అరుచుకుంటా రావాలి, మాట్లాడుకుంటా రావాలి, Ammanni అంతా మాట్లాడుకుంటా రావాలి.
అయినా నువ్వేంది ఎంత బరువు ఉన్నావు?
నేనేం బరువు? నన్ను బరువు అంటున్నావు ఏంది? నేను చూస్తే సన్నంగా ఉన్నాను, బరువు అని చెప్తున్నావు.
చూసేదానికి ఏమో సన్నగా ఉన్నావు, అంతలా బరువు ఉన్నావు, పైన కూర్చుంటే కళ్ళు తిరిగిపోయినాయి.
ఆ
నాకే తెలియదు, కళ్ళు తిరిగి పడిపోయా గమ్ముగా.
అంటే నేను కూర్చొని నీకు బరువు ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయావా?
ఇదేంది ఇది గ్లాస్ పట్టుకోవడం ఏంది?
అదే నీ కళ్ళు తిరిగి పడిపోయే లెక్క నీళ్ళు చల్దామని తీసుకొచ్చా.
ఆ?
ఆ సరే అయితే నేను పెట్టొస్తా అక్కడ.
అబ్బా అబ్బా అబ్బా, ఏంది అంత బరువు ఉందా?
బావా ఏం చేస్తున్నా?
అమ్మ వస్తుంది మళ్ళీ పైన కూర్చుంటది.
ఏంది అంతలా భయపడుతున్నావా?
యాడ నిన్ను చూస్తే భయమే, మళ్ళీ వచ్చి పైన కూర్చుంటావేమో అని.
లేదు, నేను ఇందాక ఎదగుతున్నా, సీక్రెట్ గా ఏంది ఎదగుతున్నావా అని చెప్పావు కదా నువ్వు. ఏం ఎతకలా నేను, ఇదిగో దీనికోసం ఎతకుతున్నా.
ఏమమ్మా ఏందో
నువ్వు కళ్ళిరి పడిపోలే కదా ఆడ పెట్టేసి.
బ్యాగా?
ఇంకా నేను సీక్రెట్ గా ఏం తీసుకోవాలా, బ్యాగ్ తీసుకుందామని షాపింగ్ పోదామని హడావిడిగా నీ ముందు కూర్చేసుకున్నా.
ఆ? అవును పోతున్నావు సరే, షాపింగ్ పోయేటప్పుడు వెనక ముందు చూసుకోరా, వెనకలు ఎవరు ఉండరు కింద ఎవరు ఉండరు ఏం చూసుకోరా, ఆమె కూర్చోవటమేనా?
నాకు తెలియదు నువ్వు వెనకాల వచ్చి కూర్చుంటావా నాకు తెలుసా చెప్పు? నేను నేనే దాన్ని ఇటు జరిపి ఆమె కూర్చున్నా, సప్పని కూర్చుని నువ్వు వెనక కూర్చోను, నాకు తెలుసా నువ్వు కూర్చుంటావని వచ్చా.
సరేలే సరేలే పోయేసి రాపో, ఇంకెందుకు.
రా, ఎక్కడికి పోయేదేరా, ఇద్దరం తీసొద్దాం.
ఆ?
ఆ
నేను రాకుండా నువ్వు ఒక్కదాన్ని వెళ్ళిపోబోయావు కదా.
ఆహా నేను అన్ని రెడీ చేసాను పెట్టుకుందామని నేను బ్యాగ్ తీసుకుంటున్నాను, అప్పుడు వచ్చావు కదా నువ్వు, పద తీసుకోబోతున్నాను.
ఇప్పుడు కాదు, నువ్వు పోయేసా, నువ్వు పోతున్నావు కదా.
ఆహా నువ్వు వస్తే పోవాలండి, నేను కూడా రెడీ అయ్యి.
అబ్బా పైన కూర్చుంటే మా కాళ్ళు నొప్పులు.
ఆ, అబ్బా ఆ, అబ్బా
కాళ్ళు నొప్పి వత్తమంట, వత్తుతా కూర్చో.
లేట్ అయిపోద్ది నీకు, లేట్ అయిపోద్ది, నువ్వు పోయేసి రాపోలే.
ఆహా లేట్ అవదులే కూర్చో.
లేట్ అయిపోద్ది, పోయేసి రాపో.
బైక్ మీద తొందరగా వెళ్ళొచ్చేయచ్చులే, కూర్చో.
నువ్వు లేట్ అవుద్ది, నీకు పోయేసి రాపో.
నాకు లేట్ అవదులే కూర్చో. నీ కాలు వత్తా, కాళ్ళు నొప్పులు అంట కదా.
లేట్ అవుద్ది, నీ ఇష్టం, తర్వాత చెప్తున్నా.
లేట్ అవదులే, లేట్ అవదులే కూర్చో కూర్చో.
నీ ఇష్టం, లేట్ అవుద్ది.
కాళ్ళు నొప్పులు నువ్వు వత్తుతా.
ఆ, కాళ్ళు వస్తే లేట్ అయిపోద్ది కానీ ఖచ్చితంగా బావాలి ఈరోజు షాపింగ్కి.
ఆ పావాల్సిందే.
అవునా? ఏం కొనాలి నువ్వు అంత రావు ఈరోజు?
ఆ ఏముంది, గాజులు రెండు డ్రెస్సులు కొనుక్కుందామని.
డ్రెస్సులు కొనుక్కుందామనా?
ఆ
డ్రెస్సులు చీర బాగుంటుంది నీకు చూడు, సూపర్గా ఉన్నావు ఈ చీరలో.
ఆ?
ఆ నిజంగా అబ్బా ఈ చీర ఈ జాకెట్ అబ్బా ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉన్నావు.
బా బా
ఏం మొహం తుడుచుకుంటున్నావు? నిజంగానే సూపర్గా ఉన్నావు.
కాదే నువ్వు అబద్ధం చెప్తున్నావు.
నేను చెప్పను, నిజంగానే చెప్తున్నా నేను. కావాలంటే నువ్వు చూసుకోపో, ఎక్సలెంట్గా ఉన్నావు.
బా నువ్వు కావాలని అబద్ధాలు చెప్తున్నావు.
నీ ఇష్టం, డ్రెస్సులు కావాలా చీర కావాలా నీ ఇష్టం.
ఉం?
ఓ చీర కొనుక్కుంటా?
చీర కొనుక్కుంటాలే. ఉం.
సరే చీర తీసుకో.
ఉం.
పదమా?
ఆ పాద పా.
చూడు అబ్బా ఏం కలర్ ఇది, సూపర్గా ఉంది డ్రెస్సు.
పింక్ కలరు. పాదం పా.
పదమా?
ఉం.
సరే పెట్రోల్ రెండు వందలు ఈ బండి పెట్రోల్ డబ్బులు ఇయ్యి.
ఆ? పెట్రోల్ డబ్బులా?
ఆ,
నన్ను అడుగుతున్నాను, నీ కాళ్ళు లేవు డబ్బులా?
నా కాళ్ళు బండి మీద ఊరినే బాధ్య బండి ఆ నీళ్ళు పోస్తే బాధ్య పెట్రోల్.
నా కాడ డబ్బులు లేవు, నాకు చాలా డబ్బులు, నాకు చాలా డబ్బులు.
ఆ? నువ్వు రెండు డ్రెస్సులు కొనాలంటున్నావు కదా, ఒక చీర కొనుక్కో బాగుంటది, సూపర్గా ఉంటాయి.
ఆ. ఆహా, ఒక డ్రెస్సు ఒక చీర కొనుక్కుంటా.
చీరలో చూడు సూపర్గా ఉన్నావు నువ్వు, ఎక్సలెంట్గా ఉన్నావు.
అదే ఒక డ్రెస్ ఒక చీర కొనుక్కుంటా, డబ్బులు చాలు.
ఆ?
ఆ.
రెండు వందలు ఈ చాలు పెట్రోల్కి, నాకు కాదు.
ఆహా అబ్బే నేను నీలేను. ఆ?
ఆ
పెట్రోల్ నువ్వే, నీ కాడ ఉంటాయి చూడు, నీ కాడ ఉంటాయి కాబట్టి తీట్లా నువ్వు బయటికి.
ఈ డిజైన్ భలే ఉంది, ఎక్కడ కొన్నావు ఇది?
కొన్నానులే.
ఇలాంటివి ఉన్నాయి అక్కడ.
ఆ?
ఆ కొనుక్కుంటున్నా?
ఆ, కొనుక్కుంటా.
పో పో, పో, రెండు వందలు లేపో, రెండు వందలు లేపో.
ఆ. ఆ? ఆహా నేను తేను, నా కాడ లేవు డబ్బులు, నాకు చాలు, నాకు చాలా డబ్బులు, నాకు నేను తేను పా, నాకు చాలు పా.
ఉన్నాయిలే. ఆ? ఉన్నాయిలే, పో పో. వద్దా షాపింగ్ వద్దా?
ఆ పాదం పా, బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నా పా.
రెడీ చేసుకో, వేసుకో.
పా.
పదమా? డబ్బులు ఏదో ఎంత ఉన్నాయి అసలు చూడండి అసలు.
లేదులే, ఏం లేదులే పా. ఆహా చూడవలే నువ్వులే, ఏం లేదు, ఏమి లేవు.
ఉం? నేను తీసుకోపోవాలి కదా, బండి పాదు
పాటి పా, టైం అయిపోతా ఉంది.
పాదు, నువ్వేం డబ్బులు ఇట్లేదు. బర్రీ చీర సూపర్గా ఉందా?
బాగుందా?
చీరలోనే బాగున్నావు నువ్వు నిజంగా. డ్రెస్సులు వేస్ట్, ఒక చీర కొనుక్కో.
ఆ?
ఆ
ఆహా ఒక చీర ఒక డ్రెస్ కొనుక్కుంటా. పాదం పా, నాకు లేట్ అయిపోతా ఉంది.
సరే నీ ఇష్టం, నీ డబ్బులు మొత్తానికి ఎంతో తీసుకొస్తున్నట్టు నువ్వు.
నేను తీసుకొస్తున్నానులే పా.
ఆ రెండు వందలు ఈ పెట్రోల్కి రెండు వందలు.
ఆ? బా ఛ, సరే ఇస్తాలే, ఇంక నువ్వు వదలు నన్ను. ఏయ్, ఏంది ఎటు చూస్తున్నావు, అటు తిరుగు.
అది కాదు, ఎంత పెట్టున్నావు అని నేనేం తీసుకోలేను నీ డబ్బులు చీపి.
ఆహా, ఆ, నేను చెప్పి నువ్వు అటు తిరుగు. ఓయ్ నువ్వు తిరుగు, నువ్వు అటు. ఆహా నువ్వు తిరిగట్టు, నువ్వు తిరిగట్టు, నువ్వు ఆహా నువ్వు తిరిగట్టు.
ఆగు అసలు, ఆగు ఆగు చూడండి అసలు ఆగు ఆగు.
ఆహా నేను ఇవ్వను, నేను చూపి నేను చూపి నేను ఇస్తాను, నీకు డబ్బులే కదా కావాలి పెట్రోల్కి.
చీపి చీపి చీపి.
అటు తిరుగు, ఎంతైనా ఉంటది నీకు, అసలు చూడవద్దు నా డబ్బులు, నువ్వు తిరిగట్టు, నేను ఇస్తా అని చెప్పే.
అది కాదు, నువ్వు ఇంకా ఎంత ఉన్నాయని. ఆ, ఎవరు చెప్పారు? సరే
డబ్బులే కావాలి నీకు కావాలి. ఏం లేదు, నేను ఇస్తున్నా అని చెప్పి అసలు నేను ఏం లేకుంటే.
అది కాదు, లేట్ అయిపోద్ది, నీ ఇష్టం, అక్కడ అయిపోతాయి.
ఆహా నువ్వే లేట్ చేస్తున్నావు అందుకే అటు తిరుగు.
సూపర్గా ఉన్నాయి డ్రెస్సులు, భలే ఉన్నాయి అక్కడ. ఆ.
ఆ తీసుకో. ఆ, నువ్వేంది వచ్చేది, నేను ఇస్తా ఇల్లు.
నేను చూడట్లేదు, చీపి ఒకసారి చీపి.
అది నేను ఇస్తున్నా కదా, నువ్వేం చూసేది?
సరే నేను చూడలే,
అటు తిరుక్కు అయితే
తిరుక్కోండి దూరంగా ఉన్నా.
దూరంగా ఉండైతే కళ్ళు మూసుకైతే, నువ్వు కళ్ళు మూసుకో. దొంగ చేస్తున్నావు నువ్వు, దొంగ చేస్తున్నావు నువ్వు.
తిరిగా తీసావా? అయిపోయిందా?
తీస్తున్నా తీస్తున్నా, అయిపోయింది, వస్తున్నా.
అయిపోయిందా? వచ్చేసా.
రామాకు.
అయిపోయిందా?
సో నేను ఇస్తున్నా కదా, నీకు డబ్బులే కదా కావాలి.
ఎన్ని డబ్బులు ఉన్నాయి? ఏంది అంతసేపు తీస్తున్నావు? అయ్యి రెండు వందలు అంతసేపు తీస్తున్నావు అంటే ఎంత పెట్టుకున్నావు?
ఇదిగో
ఏంది కరెక్ట్గా రెండు వందలే ఇచ్చావు?
పెట్రోల్ కావాలన్నా రెండు వందలు ఇచ్చాను.
సరే
ఏమే పాదం
పోదామా? లేట్ అయిపోతుందా?
పద.
అది తగిలించుకుంటావా? ఏ నేను పెట్టుకుంటా, నా కాడ ముందు పెట్టుకుంటా, ముందైనా పెట్టుకుంటాలే.
ముందు పెట్టుకోవాలి మళ్ళీ నేను పెట్టు నేను మోసుకుంటాలే.
నువ్వు ఏడ మోస్తావా? ఈ ఆయిల్ పట్టించేస్తాను, అవి ముందు పెట్టుకుంటా. అయ్యి జారిపోద్ది, దాంట్లో ఎక్కువ డబ్బులు ఉన్నట్టున్నాయి, జారిపోద్ది మళ్ళీ.
పర్లే, ఇవాళ నేను పట్టుకుని వస్తాను. జారవలే, ఈను ఎక్కువ డబ్బులు లేవు. నేను ఇసుకో, నేను ఎత్తుకొచ్చుకుంటాను.
ఏ ముందైనా పెట్టుకుంటా, అయితే
ఆహా నేను ఎత్తుకురాను, నేను ఎత్తుకురాను, నేను ఎత్తుకురాను.
ముందు పెట్టుకుంటాయి.
ఆహా పెట్టుకోవాలి, నేను ఎత్తుకొచ్చుకుంటాలే, నేను వేసుకొచ్చుకుంటాలే.
సరే వేసుకో, వేసుకో, వేసుకో. జారిపోద్దండి, నా జారిపోద్దండి, నేను ముందు పెట్టుకుంటా.
జారదు జారదు, ఎల్లు పద, డబ్బులు ఇచ్చేయాల నీకప్పా పెట్రోల్కి.
డబ్బులు ఇచ్చావు, సరే సరే నీ ఇష్టం. సరే నేనేం తీసుకోను ఇంకా చాలు, నాకు పెట్రోలే, నాకేమొద్దు, నాకేమొద్దు.
పా కదా, వద్దు కదా, పద పద.
సరే.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముఖ్యంగా సపోర్ట్ చేయండి. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మేము డైలీ అయితే పెట్టలేము, రోజు మార్చి అయితే రోజు పెడుతున్నాం ఫ్రెండ్స్, రోజు మార్చి రోజు అయితే పెడతాము. ఎందుకంటే ఇంకా సపోర్ట్ చే చాలా చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని, అందుకని వీడియోస్ అయితే పెడుతున్నాము. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి మమ్మల్ని ఫ్రెండ్స్. మాకు సబ్స్క్రైబర్స్ అయితే ఏడు వేలు ఏడు వేలు చిల్లర దాకా చిల్లర దాకా వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టారు మమ్మల్ని. మామూలుగా అయితే షార్ట్ వీడియోలు తీస్తే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ మేము షార్ట్ వీడియోలు తీస్తారని మీకు మీకు చెప్పాను నేను వీడియోలలో చాలా వరకు చెప్పాను, అందరు ఇంటే వినే ఉంటారు ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి వీడియోకి. వీడియోకి లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవ్వద్ది వీడియో, ఎక్కువ బూస్ట్ అవ్వద్ది వీడియో కూడాను. ఎక్కువ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయటం కానీ గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తామో ఆ వీడియో మీకైతే రీచ్ అవ్వద్ది. అప్పుడు ఓహో వీడియో పెట్టారు కదా అని చెప్పి చూస్తారు. అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా అయితే ఈ వీడియో ఎలా ఉందో అందరూ కామెంట్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఫ్రెండ్స్ చాలా వరకు సపోర్ట్ చేశారు మమ్మల్ని అయితే. ఇదంతా మీ అందరికి అందరికి చాలా thanks అందరికి, మన సబ్స్క్రైబర్స్ అందరికి. ఇంకా సపోర్ట్ చేయండి మమ్మల్ని అయితే. మరిన్ని వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము. ఫ్రెండ్స్ మీకు తెలిసిన ఏమైనా తెలిసిన వీడియోస్ ఉంటే మా కామెంట్స్ లో కామెంట్ చేయండి. మీరు ఈ వీడియోస్ పెట్టండి, మేము తీస్తాం, పెట్టండి అని చెప్పండి. మేము ఆ వీడియో మేము ఆ వీడియో అయితే తీస్తాము. అంటే సలహా ఇవ్వండి, ఏమన్నా పలానా వీడియో తీయండి, పలానా వీడియో తీయండి అని చెప్పి చెప్పండి, మేమైతే ఆ వీడియో అయితే తీస్తాము. ఫ్రెండ్స్ కామెంట్స్ లో కామెంట్ చేయండి, మేము ఎలా తీస్తున్నాం అనేది మాకు తెలుస్తుంది. మీరు కామెంట్ అంద చాలా మంది అయితే బాగానే ఉంది, ఓకే పర్వాలేదు సూపర్ అని చాలా మంది అయితే పెడుతున్నారు. మాకైతే చాలా సపోర్ట్ సపోర్ట్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మాకు ఎక్కువ మంది మాకు ఎక్కువ సంతోషం వస్తుంది. ఓహో మా సబ్స్క్రైబర్స్ నచ్చిందిలే అని మాకైతే సంతోషం సంతోషం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందరూ మాకు లైక్ చేయండి మా వీడియోకి, అందరూ కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీకు ముందుకైతే తీసుకొస్తాము. Okay friends, bye.